Hi everyone, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఆన్లో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేయొచ్చు. ఇంకా ఈ రోజు vlog ఏంటంటే, ఇప్పుడు ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాను అనమాట. అండ్ నేను ఎలా రెడీ అవుతాను ఏంటి అనేది ఈరోజు vlog అనమాట. అండ్ సారీ అయితే నైటే ర్యాపింగ్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. అంటే లైన్గా పెట్టేసుకుంటే మనకి పిన్స్ కింద స్టెప్స్ కానీ పై స్టెప్స్ కానీ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి. సారీ వచ్చేసి ఇది చూపిస్తాను చూడండి. సారీ వచ్చేసి ఇది. How is it, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అయితే అంత హెవీ డిజైన్ అయితే చేయించను, యాంగిల్స్ ఒకటే వేయించనమాట. ఎందుకంటే యాంగిల్స్ ఒకటే వేయించాను, ఎందుకంటే మనకి ఫర్దా ఉంటుంది కాబట్టి మనకి ఏడపడదు. సారీ అయితే ఇలా ఉంది. అంటే గ్రీన్ బోర్డర్, బ్లూ అంచు. నెక్స్ట్ జ్యువెలరీ అయితే తీయాలి. తప్పేంది, కట్టుకుని చూపిస్తే తప్పు కానీ ఇది రావట్లేదండి. ఓకే. అండ్ దీనికి బ్యాంగిల్స్ వచ్చేసి గోల్డ్ బ్యాంగిల్స్, గోల్డ్ కలర్ ఉన్నాయి, అవి వేస్తాను. దీనికి వైట్ సెట్ ఉంది నా దగ్గర, వైట్ సెట్ చూపిస్తాను. వైట్ సెట్ ఇప్పుడు అందరూ వైట్ సెట్టే పెడుతున్నారు కదా, ఇలా ఇప్పుడు మీకు క్లారిటీగా ఇలా ఉంటుంది సెట్ మొత్తం. అండ్ చౌకరు, ఒక హారం, ఒక ఇయర్ రింగ్స్ అండ్ పాపిడి చైను ఇవైతే వచ్చాయి. బ్యాంగిల్స్ అయిపోయినాయి. అండ్ గోల్డ్ ఇంకేం పెట్టినా ఒక నల్ల పూసలు మాత్రమే పెడతా. అండ్ ఉంగరాలు రెండు ఉన్నాయి అవి. అండ్ శారీ శారీ కట్టేసుకున్నాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఓకే, ఫైనల్లీ రెడీ అయిపోయాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా వెళ్ళిపోతున్నాం, బయలుదేరుతున్నాం. అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంచుమించు ఇంచుమించు ఒక గంటన్నర పట్టొచ్చు. అక్కడ వేసేసారా, అక్కడ పెళ్ళి అయితే అయిపోయి ఉంటుంది. ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇంకా అక్కడికి ఈరోజు vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను. రేపు వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. అంతేనండి ఈరోజు vlog. Bye, thanks for watching. Like ఇవ్వడం మర్చిపోవద్దు. రేపు వీడియోని ఖచ్చితంగా చూడండి.